రెండవ అన్యజనులు ఏల అల్లరి రేపుచున్నారు జనములు ఏల వ్యర్థమైన దానిని తలంచుచున్నవి మనము వారి కట్లు రండి వారి పాశములను మన యొద్ధ నుండి పారవేయుదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యహోవాకును ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలవబడుచున్నారు ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు ప్రభు వారిని చూచి అపహసించుచున్నాడు ఆయన ఉగ్రుడై వారితో పలుకును ప్రచండ కోపముచేత వారిని తల్లడింపజేయును నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనునిగా చేసియున్నాను కట్టడను నేను వివరించెదను ఎహోవా నాకీలాగు సెలవిచ్చెను నీవు నా కుమారుడవు నేడు నిన్ను కనియున్నాను నన్ను అడుగుము జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను ఇనుప దండముతో నీవు వారిని నలుగగొట్టెదవు కుండను పగులగొట్టినట్టు వారిని ముక్కచక్కలుగా పగులగొట్టెదవు కాబట్టి రాజులారా వివేకులయుండు భూపతులారా బోధనందుడి భయభక్తులు కలిగి యహోవాను సేవించుడి గడగడ గడగడవనుకుచూ సంతోషించుడి ఆయన కోపము త్వరగా రగులుకొను కుమారుని ముద్దు పెట్టుకొనుడి లేని ఎడల ఆయన కోపించును అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు